Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అతి తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసేటటువంటి masala business గురించి నేను డైలీ వీడియోస్ పెడుతున్నా కదండి. ఇది మేము చేస్తున్నాము దగ్గర దగ్గర 2-3 సంవత్సరాల నుంచి. దీనివల్ల డైలీ వచ్చేసరికి మనకి రోజుకి 2000 దాకా లాభం అనేది వస్తుందన్నమాట. అలా మంత్లీ మొత్తం మీద మనం చూసుకుంటే ఒకరోజు బేరం ఉండి ఒకరోజు బేరం లేక మనం చూసుకుంటే మాత్రం మంత్కి వచ్చేసరికి 30 నుంచి 40 వేలు దాకా సంపాదించుకోవచ్చండి. ఇవాళ వచ్చేసరికి నాకు మూడే మూడు ఐటమ్స్ కావాలి, ఎందుకంటే నేను ఆల్రెడీ పోసేసాను. జీరా ఒక 10 అట్టలు, కిస్మిస్ ఏమో ఉన్నాయి మొత్తం పోసేయటము, అలాగే దనియాలు కావాలన్నమాట. మిగతా ఐటమ్స్ అన్నీ పోసేసే ఉన్నాయి. జీరా అయితే రేట్ ఏం మారలేదండి, చెప్పాను కదా. ఆల్రెడీ మీకు ఎన్నెన్ని గ్రాములు పోయాలో కూడా వీడియో పెట్టాను నేను, ఇంకా ఎవరన్నా చూడకపోతే చూసేయండి. జీరా వచ్చేసరికి ప్యాకెట్కి 4 గ్రాములు అని చెప్పాను. అట్ట మొత్తం చూసుకుంటే అట్టతో కూడా కలిపి 50 గ్రాములు ఉండేటట్టు చూసుకోండి. జీరా వచ్చేసరికి కేజీ 280 రూపాయలు పడుతుంది. ఈ masala business అనేది చాలా తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసుకోవచ్చండి. ఎవరైనా ఇంటి దగ్గర ఉన్నవాడు ఆడవాళ్ళు, లేకపోతే ఎవరికన్నా మగవాళ్ళకి కానీ అలా అందరికీ ఉపయోగపడుతుంది. ఈ masala business అనేది స్టార్ట్ చేయాలనుకుంటే మనం ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అనేది అసలు లేదనమాట. మన దగ్గర ఉన్న 2000 3000తోనే స్టార్ట్ చేసే చిన్న బిజినెస్ అండి ఇది. దాన్ని తర్వాత మనం రొటేషన్ చేసుకుంటా చేసుకుంటా దగ్గర దగ్గర సరుకు అనేది పెంచుకుంటూ ఉంటే మనకి లాభం అనేది బాగా వస్తుంది. పెట్టుకోండి ప్రతిదానికి, అప్పుడు మీకు ఈజీ అవుతుంది. నాకు కావాల్సిన 10 అట్టలు నేను పోసేస్తాను. ఓకే అండి, మీరు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారండి, ఇక్కడ మీకు కావాల్సిన జీరాట్లు నేను పోసేసుకున్నాను. ఈ masala పని ఎవరన్నా ఇంటికి వచ్చి చేయొచ్చా అని అడుగుతున్నారండి. ఇది ఇంటికి వచ్చి చేసేది కాదండి, ఎవరికి వాళ్ళు ఓన్గా చేసుకునే బిజినెస్. అలాగే పైగా ఏంటంటే మాకు సరిపోద్ది అనమాట, నేను మా హస్బెండ్ చేసుకోవడానికి. లేకపోతే ఎవరికి వాళ్ళు ఓన్గా చేసుకునే బిజినెస్ అనమాట. కానీ ఇవి కొంతమంది ఇంటికి ఇచ్చి చేయించుకునే వాళ్ళు ఉన్నారు, అలాగే ఇంటి పిలిపించి చేయించుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మాకు సరిపోతుంది అనమాట, మా హస్బెండ్ నేను చేసుకోవడానికి పని అనేది. పైగా బయట నుంచి అయితే మేము ఎవరిని తెప్పించుకొని పెట్టుకోమండి, ఎందుకంటే మాకు సరిపోతుంది అనమాట. అంటే మేమేం ఆలోచిస్తామంటే వచ్చే రూపాయి మేమే తీసుకోవచ్చు కదా అనే లాభం గురించి మేము ఆలోచించి ఎవరిని మాత్రం పెట్టుకొని చేయించుకోమన్నమాట. ఎవరైనా సరే ఎవరికి వాళ్ళు చేసుకునేటట్టే చూడండి అండి. జీరా తాలింపు డైలీ ఉండే ఐటమ్స్ అండి, చెప్పాను కదా. జీరా, తాలింపు, కిస్మిస్, జీడిపప్పు, యాలక్కాయలు. జీర కూడా కొన్ని పోసే ఉన్నాయండి, కానీ ఉండే ఒక 10 ఎట్లు పోద్దాం కదా, ఖాళీగానే ఉన్నాను కదా అని పోస్తున్నాను అనమాట. జాగ్రత్తగా వేసుకోవాలి.
చూసారు కదండి, ఇక్కడ నాకు కావాల్సిన జీర మొత్తం పోసేసాను, అట్టకు కొట్టేస్తున్నాను. ఒకరోజు నేను పంచింగ్ చేసేది కూడా వీడియో పెడతానండి. అంటే కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకే ఏ అట్టలకి ఏ పంచింగ్ చేసి ఏ తాడు కడతారో, రబ్బర్ బ్యాండ్ కడతారో అని చెప్పి అది కూడా వీడియో పెడతానండి. చూసారు కదండి, అట్టకు కొట్టేసాను. ఈ అట్ట మొత్తం కలిపి 50 గ్రాములు ఉండాలి. చూసారు కదండి, ఇక్కడ పిన్నుల బాక్స్ నేను చెప్పాను కదా, ఇలా పిన్ను బాక్స్ మొత్తం తెచ్చేసుకుంటే 120 రూపాయలు పడింది. ఒక్కొక్క బాక్స్ వచ్చేసరికి దగ్గర దగ్గర అంటే దీంట్లో ఉన్న ఒక్కొక్క పెట్టె అయితే 15 రూపాయలు అలా పడిద్ది అనమాట. దాని బదులు మనం ఇలా బాక్స్ తెచ్చేసుకొని వాడుకోవచ్చు. ఇలా ఉంటాయి పిన్నులు. ఓకేనండి, ఇలా పిన్నుల బాక్స్ తెచ్చేసుకుంటే మనకి యూజ్ అయ్యిద్ది. మేము ఇలా బాక్సులు తెచ్చుకుంటామండి. ఓకేనా, కిస్మిస్ మొత్తం పోసేస్తున్నాను. ఇవి వచ్చేసరికి నాకు తెలిసి ఒక 6-7 అట్లు అవుతాయి. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, ప్యాకెట్కి వచ్చేసరికి 9 కానీ 10 కానీ వేసుకోవాలన్నమాట. మంచి కిస్మిస్ అప్పుడు అలా వేసుకోవాలి. చిన్న చిన్నవి ఉన్నప్పుడు మాత్రం కిస్మిస్లు ఇంకో 2 కాయలు ఎక్స్ట్రా అంటే 11 దాకా వేసుకోవచ్చు, లేకపోతే 9, 10 వేసుకోవాలి. చూసారండి, ఇక్కడ నేను కరెక్ట్గా 9 వేసాను కిస్మిస్లు, కానీ ప్యాకెట్ నిండుగా ఉంది. ఇలా చూసుకొని వేసుకోవాలి. ఓకేనండి, ఇవి ఉన్నవాడికి నేను పోసేస్తాను. చూసారు కదండి, ఇక్కడ నేను కిస్మిస్ పోసాను. ఇంకా సీలింగ్ చేసేస్తున్నాను. ఇవాళ 3 ఐటమ్సే కదా, పని తొందరగానే అయిపోయిందండి. కాకపోతే లైన్ నుంచి వచ్చినాక ఇంకేమైనా సరుకు అవసరం అయిద్దని చూసి తెచ్చుకోవాల్సి వచ్చింది. ఓకేనండి, నాకు కావాల్సినవన్నీ నేను కాల్ చేసి సీలింగ్ చేసేసి కొట్టేస్తాను అట్టకి. చూసారు కదండి, కిస్మిస్ పోసేసాను. వీటిని అట్టకి కొట్టేస్తున్నాను అనమాట. మొన్న లూజ్ అట్టకి 2 ప్యాకెట్లు ఉన్నాయి కదా అట్టకి.
ఓకేనండి, నేను ఇక్కడ కావాల్సిన కిస్మిస్ కొట్టేస్తాను. మీరు అట్టలు చూసి తెచ్చుకునేటప్పుడు పలచని అట్టలు తెచ్చుకోవాలండి, మందమి కాకుండా. మందమే తెచ్చుకుంటే మనకి కేజీకి ఎక్కువ అట్టలు రావు, అందుకని పలచని చూసి తెచ్చుకోండి. ఓకేనా? నేను ఇక్కడ కిస్మిస్ మొత్తం కొట్టేస్తాను. చెప్పాను కదండి 6 7 అవుతాయి అని, 7 అయినాయి కరెక్ట్గా. వీటికి ఇంకా పంచింగులు చేసేయటమే. ఇంకా ధనియాలు ఒకటి పోయాలండి. ఓకేనా? చూసారు కదండి, ధనియాలు పోస్తున్నాను. ఆల్రెడీ జీరా కిస్మిస్ పోసేసాను. ఇంకా ధనియాలు పోయాలంటే పోస్తున్నానండి, ఒక 4 అట్టలు మాత్రమే. ఇంక ఇవి పోసేస్తే ప్రస్తుతానికైతే ఇవాళ సరికి ఇంకేం పోయాల్సిన అవసరం లేదు. ఒకవేళ లైన్ నుంచి వచ్చినాక పోయాలంటే పోయాలన్నమాట. అవి కూడా తెచ్చుకొని ఇంట్లో పోయాల్సినవి కూడా ఏం లేవు. ఒక మిరియాలు ఒకటే ఉన్నాయి, కానీ అవి కూడా పోసే ఉన్నాయి అన్నమాట ఆల్రెడీ. ఈ 4 గట్టలు పోసేస్తే పని అయిపోయింది. ఓకేనండి, ఈలోపు నేను 4 గట్టలు పోసేసుకుంటాను. కదండి, ఇక్కడ నేను ధనియాలు సీలింగ్ వేసేస్తున్నాను. అయిపోయింది పోయటం 4 గట్టలు. ఈ సీలింగ్ వేసేసి అట్టకు కొట్టేసి ఈ 3 రకాలే కాబట్టి పని అయిపోయింది. ధనియాలు పోసేసానండి. చూసారు కదండి, నాకు కావాల్సిన 3 రకాలు నేను పోసేసాను. అలాగే ఒక్కొక్క చాట పిన్ని దీనికి చూసారా, పిన్ను సరిగ్గా పడలా, చూసుకొని పిన్ను కొట్టుకోవాలండి. చూసారు కదండి వాళ్ళు మన వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి అండి. ఒకవేళ ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఓకేనా, బాయ్.